Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి అయితే. ఇదేంటి నా చేతిలో అనుకుంటున్నారో, ఒక గిఫ్ట్ ఐటమ్ అనమాట. మేము ఇళ్ళల్లోకి వెళ్తే ఇది అప్పుడు ఓపెన్ చేయమని చెప్పేసి పంపించారనమాట. ఎక్కడి నుంచో తెలుసా? బ్యాంకాక్ నుంచి వచ్చింది. బ్యాంకాక్ పిల్ల పంపించిందండి. బ్యాంకాక్ పిల్ల అంటే మనకి ఫేమస్ అయిన ఆవిడ పేరు శ్రావణి అనుకుంటాను. సో ఆవిడ పంపించింది ఏం కాదు, బ్యాంకాక్లో ఉండే ఇంకొక సిస్టర్ అయితే నాకు సెండ్ చేశారనమాట. అక్కడి నుంచి ఏం పంపించలేదు, మన ఇంటి అడ్రస్కి అమెజాన్ కొరియర్ అయితే చేశారనమాట. నేనైతే అదే అనుకుంటున్నాను, అమెజాన్ నుంచే వచ్చింది. నేను రెగ్యులర్గా మనకి కొలాబరేషన్కి ప్రోడక్ట్స్ వస్తాయి కదా, అదే అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే ఆవిడ ఫోన్ చేసి చెప్పారు, నేను ఒక గిఫ్ట్ పంపించాను, డెలివరీ అయినట్టుగా నాకు మెసేజ్ వచ్చింది, వచ్చిందా అని చెప్పేసి అన్నారు అనమాట. సో అప్పుడు తెలిసింది ఇది ఆవిడ పంపించిన గిఫ్ట్ అని చెప్పేసి. సో ఏం పంపించారు ఏంటనేది చూసేద్దాము. Thank you so much అండి. ఏంటో కూడా మనకు తెలీదు, తర్వాత తెలిసింది ఇక్కడి నుంచి, ఈ చిన్న బొక్కలో నుంచి, అదే చిన్న కన్నంలో నుంచి అయితే అర్థమైపోయింది నాకు. నాకు ఎక్కువ ఇష్టం అని చెప్పేసి నాకు నచ్చిన ప్రోడక్ట్ అయితే పంపించారనమాట. సో ఫస్ట్ ఓపెన్ చేసేద్దాము. ఓపెనింగ్ వీడియో ఉంటుంది, ప్లస్ మీకు చూపించినట్టుగా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. నార్మల్గా చూపించేయచ్చు, కానీ మీ అందరికీ చూపించాలి అండ్ ఓపెనింగ్ వీడియో కూడా ఉండాలి, అందుకే ఇప్పటి నుంచి తీస్తున్నాను అనమాట. సో తిను నాకు దగ్గర దగ్గరగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి తెలుసు అనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్గా మనతో పరిచయం ఉంది. ఇన్స్టాలో ఫస్ట్ మెసేజ్ చేశారు, దాని తర్వాత ఇంకా కంటిన్యూగా వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ప్రిన్స్ అమ్మ బర్త్డేకి పంపించారనమాట గిఫ్ట్. తర్వాత ఇప్పుడు అప్పుడు గిఫ్ట్ అంటే నాకు కొంచెం అమౌంట్ వేసి ప్రిన్స్కి డ్రెస్ తీసుకోమని చెప్పేసి చెప్పారు, నాకే అమౌంట్ వేసి. కానీ ఇప్పుడు మాత్రం ఆవిడే ఆర్డర్ పెట్టారనమాట. ఇదిగోండి, ఇది కుక్వేర్ సెట్, ప్రిస్టైన్ ప్రిస్టైన్ అంట, ప్రైస్టైన్ ప్రిస్టైన్ అది ఇదైతే పంపించారనమాట. నేను అనుకుంటున్నాను నాకు కిచెన్లో ఐటమ్స్ అన్నా కిచెన్ అన్నా చాలా ఇష్టంగా, అందుకే ఇది ప్రిఫర్ చేశారేమో అనుకుంటున్నాను. సో మన గృహప్రవేశం కాకముందుకే గృహప్రవేశానికి గిఫ్ట్లు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్ అన్బాక్సింగ్ చేశాను. సో లేట్ చేయకుండా ఫస్ట్ గిఫ్ట్ ఓపెన్ చేయమ్మా, ఎలా ఉన్నాయో చూద్దామని అంటారా? ఓపెన్ చేసేస్తాను. నాకు కూడా ఫుల్ అసలు రాగానే చేశాను నేను. శారీస్కి షూట్ పెట్టుకున్నాను అనమాట. అది నేను షూట్ చేస్తూ ఆపేసి మరి ఇది ఓపెన్ చేస్తా ఓపెన్ చేస్తున్నాను. అమ్మో ఇది రాదు నాకు, రా బావా. వచ్చింది వచ్చింది. అమ్మయ్యా అమ్మయ్యా అమ్మా, ఇది దీనిది కాదు, గరిటెలు కూడా వచ్చినాయే.
ఇదిగోండి, ఇది ఏమంటారు, ఇది ఫ్రైయింగ్ ప్యాను, ఇదొకటి, దీనికి లిడ్ అండ్ చిన్న కడాయి, దీనికి కూడా ఇదే లిడ్. ట్రైప్లే అనుకుంటా ఇది కూడా, మల్టీ లేయర్. ఇండక్షన్ కూడా యూజ్ అవుతుంది ఇది. ఇండక్షన్కి పొయ్యి మీదకి రెండింటికి సెట్ అయ్యేలాగా అనమాట. ఎంత బరువు ఉంది లిడ్, దీనికన్నా ఎక్కువ బరువు ఇదే ఉంది. ఇంకొచ్చేసి ఆహా దీనికి కూడా లిడ్ వచ్చింది. ఇది దీనిదే, ఇది దీనిది. అబ్బా ఎంత బుడ్డి బుడ్డి గ్లాస్ లిడ్స్ వచ్చినాయి. ఇంత బుడ్డి బుడ్డి దానికి కూడా బుడ్డి బుడ్డి లిడ్స్ వచ్చాయి. ప్రతి దానికి లిడ్ వచ్చింది. దీని రెండింటికి కలిపి ఒక లిడ్ వచ్చింది. గరిటెలు కూడా వచ్చాయండి. వావ్ సూపర్ ఉంది కదనే. ఇదేంటిది అంటే అట్లం, అట్లు తీస్తాం కదా అది అనుకుంటా. అండ్ సూప్కి ఒక గరిటె వచ్చింది. మొత్తం మూడు గరిటెలు
చూపి బౌల్ చూపి.
మన ఫ్యామిలీకి సెట్ అయ్యేది. ఎంత బాగున్నాయే, క్యూట్ క్యూట్గా బాగున్నాయి కదా. ఇదిగోండి మనకు వచ్చిన గిఫ్ట్ అయితే ఇదనమాట. బ్యాంకాక్ పిల్ల పంపించిన గిఫ్ట్ అయితే ఇది. ఒకటి రైస్కి పెట్టుకోవచ్చు మనం, కర్రీస్కి పెట్టుకోవచ్చు, సర్వింగ్ బౌల్గా కూడా యూజ్ చేయొచ్చు. ఇది టీకి, సూప్స్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రైస్ అలాంటివి వండొచ్చు, ఇందులో కూడా కర్రీస్ ఫ్రైస్ అలాంటివి చేసుకోవచ్చు. సో చాలా బాగుంది. Thank you so much అండి. బుజ్జమ్మ, బుజ్జమ్మనే తెలుసు కానీ ఇంకా పేరైతే నాకు గుర్తుకు లేదు. మరి మీ పేరు బుజ్జమ్మేనో పేరుందో కూడా తెలీదు, సారీ అండి. దీనికైతే నేను కనుక్కొని మళ్ళీ కుదిరితే ఇక్కడ పేరైతే మెన్షన్ చేస్తాను. బ్యాంకాక్ బుజ్జమ్మ అనమాట. నేను బ్యాంకాక్ పిల్ల. అసలు ఫస్ట్ బ్యాంకాక్ నుంచి అనగానే మనకు తెలిసిన బ్యాంకాక్ పిల్ల ఒక్కరే ఒక్కరు శ్రావణి గారు. సో ఆవిడని అనుకున్నాను కానీ ఆవిడ కాదనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి అయితే. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఈ గిఫ్ట్ మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. చూసారు కదండి, సబ్స్క్రైబర్ పంపిన గిఫ్ట్ అయితే అలా ఓపెన్ చేశాము. ఓపెన్ చేశాక కొన్ని శారీస్కి సంబంధించిన షూట్ ఉంటే అవి చేసేసాను. ఇంకోటి బ్రాండ్ కొలాబరేషన్కి సంబంధించి సంబంధించింది ఉంటే అది కూడా చేసేసాను అనమాట. అంటే ఇదే ఫేస్కి సంబంధించి, మేకప్కి సంబంధించింది. అయిపోయిన తర్వాత వంట అయితే ఇప్పుడు చేస్తున్నాను. వంట చేసుకొని తిని మళ్ళీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చినవి అన్నీ పార్సల్ చేసుకొని ఎంత బిజీ అయిపోయిందంటే లైఫ్ చాలా బిజీ అయిపోయింది. అమ్మో మస్తు హెడేక్ వస్తుంది. అన్నం ఒక పక్క పెట్టేసి ఒక పక్క చాయ్ పెట్టుకొని తాగేసేయాలి.
అన్నం పెట్టేశావా?
అన్నం పెట్టేస్తాను.
ఏంటి ఈరోజు చీర స్పెషల్ ఏంటో చెప్పు.
ఇది మనది అనూస్ కలెక్షన్స్ లోదేనండి శారీ. బాగుంది కదా, నేను ఇది తీసుకున్నాను. ఇంకా ఇవి ఇంకొక అమ్మాయి ఒకటి తీసుకుంది. ఇంకొక రెండు చీరలు ఉన్నాయి అంతే. Four double nine free shipping. చాలా బాగున్నాయి, ఎంత బాగుంది చూడండి శారీ. నేను బ్లౌజ్ కుట్టించుకోలేదు, నా దగ్గర ఉన్న బ్లౌజ్ ప్యారప్ చేశాను. బ్లాక్ మనకి బార్డర్లో ఏది వస్తే అది బ్లౌజ్ అనమాట. బాగుందా చీర, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Four double nine free shipping. Design మారిద్ది. ఏ ఆగరా బాబు, ఇంకొక డిజైన్ బాగుంది, అది కూడా నచ్చింది నాకు. కానీ మా ఆయనకి ఈ కలర్ నచ్చిందని చెప్పి ఇది తీసుకున్నాను. నాకు ఆ డిజైన్ నచ్చింది. చూడండి ఎవరైనా చూడకపోతే లైవ్లోనే. సపరేట్ షార్ట్ చేయలేదు, అందుకే జనాలకి వెళ్ళలేదు. అయ్యో కుదిరి. ఎవరికైనా శారీ డీటెయిల్స్ కావాలంటే కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను, ఒకసారి చూడండి. ఆ శారీస్ మోడల్స్ మీకు నచ్చితే ఆ కమ్యూనిటీలోనే ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే ఇక్కడ వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తాను, దాంట్లోకి వచ్చి అడిగినా కూడా వాట్సాప్ చేసిన వాళ్ళకి శారీ కలెక్షన్ ఏముందనేది పెడతాను. నాగి ఉండ్రాళ్ళ ప్రసాదం తెచ్చాడండి. మా లక్ కూడా అన్నీ నొక్కేశాడు. మామిడికాయ పచ్చళ్ళు అద్దుకొని తింటున్నాను నేను ఫ్రెండ్స్ అమ్మ. బాగుందా? బాగుందా?
ఏం తింటున్నారు తల్లి కూతుర్లు?
మేము ఆల్రెడీ తీసుకున్నాం వీడియో.
తీసుకున్నారా? ఏం తింటున్నారు చెప్పాలి.
ఉండాలి
ఉండ్రాళ్ళు. ఓకే, ఉండ్రాళ్ళు అయితే తిన్నారండి. తినేసి ఏం చేస్తున్నావు ఇప్పుడు?
నీకోసం పులిహోర కలుపుతుంది. పులిహోర పులుసు మా అమ్మ చేసి వెళ్ళిపోయింది. జస్ట్ మేము అన్నం వండేసుకొని అది కలిపేసుకోవడం అనమాట. చాలా చేసింది మా ఆయనకి. అందులో అంటే పల్లీలు తగ్గాయంట, ఇంకొన్ని వేపాలంట.
ఇదిగోండి పులిహోరలోకి విడిగా పల్లీలు వేపుకొని కలుపుకుంటున్నాం.
చాలుగా
చాలే. వినాయకుడి పండుగ రోజు మా ఆవిడ
పులిహోర కలుపుతున్నా.
పులిహోర కలుపుతుంది.
అబ్బో
కథ మిగిలింది కథ మారింది మనిషి. మళ్ళీ ఆడి ముందు పట్టుకొని తిరుగుతున్నాడు తల్లి. మా లక్కీ గాడితో ఎంత తిప్పలవుతుందంటే ఏమన్నా తినే తీసుకొస్తే అదే పనిగా పెట్టుకుంటున్నాడు. వాడు కనపడకూడదని కదా మా నేను వాడిని ఇటు కవర్ చేస్తుంటే నువ్వు తీసుకెళ్ళని చెప్పా.
కావా తిన్న తింటావా?
తింది ఉండు, మళ్ళీ ఆడి ముందే తీసుకెళ్తున్నా అంత చేసినా కానీ. ప్రిన్స్ అమ్మ ప్రిన్స్ అమ్మ
ఏం కాలుతున్నాయి, అన్నీ కాలుతున్నాయి. కాలేం ఇప్పుడు.
పులిహోర పులిహోర నీకన్నా బాగా ఎవ్వరు కలపలేరే.
అందరిలో చెప్పే మాట అదే లేవే.
కానీ మన ఇంట్లో మాత్రం నువ్వు బాగా కలుపుతావు. నేను కలపలేకపోయాను, కానీ నేను మన ఇంటి గురించి మాట్లాడుతున్నా. మొన్న మా అమ్మ కలిపింది బాలా, నేను కలిపా బాలా, ఇప్పుడు నువ్వు కలుపుతున్నావుగా. అసలు చూడడానికి లుక్ అసలు అమేజింగ్ అనమాట. జిమ్ జిమ్ ఇటువంటి ఎక్స్ప్రెషన్స్
రే రే బావా బావా
చూసావా ఎంత కలర్ఫుల్గా ఉందో. అంత సంబరం ఎందుకైతుందిరా?
నాకు
ఏంటిది మా లక్కీ అవుతుంది, ఆ లైట్ ఏదో చేస్తారు కానీ. అరే కోతి కోతి కోతిలు కోతిలు, అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో. చలో లైవ్ లైవ్ టైం అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. అంతా ఎలా ఉన్నారు? వినాయకుడి పండుగ బాగా జరుపుకుంటున్నారా? కొంచెం జాగ్రత్తగా ఉండండి, వర్షాలు పడుతున్నాయి కదా. ఆ కరెంటు వైర్లు అవి ఇనపరాడ్లు పెట్టి సప్లై ఇస్తూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ బాగున్నా కదా.
అవును
ఎందుకు లక్కీ ఇలా చేస్తున్నావు? ఇప్పుడు నేనేమన్నానని అంత ఉండదురా, ఈ వయసుకి అంత కరెక్ట్ కాదు. ఏమనుకుంటున్నావు? సామాన్లు ఇసిరేటాలు ఏమనుకుంటున్నారు నీ గురించి?
మొత్తం నిరేసి వేసింది.
సరదాగా అన్నాలేండి, వాడు వాడికి తెలుసు సరదా. నా అమ్మ ఆల్రెడీ సైజ్ చేసింది, సరదాగా అన్నా కదా. హాయ్ చెప్పు.
హాయ్.
సో ఫ్రెండ్స్, ఇదిగో ఈరోజు వినాయక చవితి పండగ అనమాట. డిమార్ట్కి వెళ్ళే పని ఉంది. డిమార్ట్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే మనకి వేరే వాళ్ళు డ్రెస్సా శారీ అది ఆర్డర్
డ్రెస్ ఇద్దరు డ్రెస్ నువ్వు తక్కి లోకలు ఉండవు సెంటర్ లోకలు
నూతక్క
డిమార్ట్కి వచ్చి తీసుకుంటారు.
ఏమో నూతక్క అంటే ఎక్కడో అది. సో అయితే ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ విజయవాడ మంగళగిరి సర్వీస్లో ఎవరైనా ఉన్నారనుకోండి, మనమే వెళ్ళి ఇస్తాము. ఎందుకు అంటే దగ్గరే కదా, మళ్ళీ వాళ్ళు కొరియర్ చేస్తే మళ్ళీ రెండు మూడు రోజులు లేట్ అవుతుంది అని చెప్పేసి మనం ఇస్తాము. కొన్ని మిస్ఫైర్ అవుతూ ఉంటాయి. సో అలాగే అది నిన్న ఒకటి మిస్ఫైర్ అయింది. అలాగా దాన్ని ఏం చెప్తాము, ఏం చెప్పలేము. ఒకవేళ మీకు వీలుంటే కనుక ఈ వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. ఇదిగోండి, మధ్యాహ్నం పెట్టుకున్న చాయ్ ఇందాక దాకా లైవ్ అవన్నీ చేసాం హడావుడిగా. అవన్నీ ప్యాక్ చేసుకొని కొరియర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే కొరియర్ వాళ్ళు కట్టేశారనమాట. సో వాళ్ళ కొరియర్ అనేది మరి రేపు అయ్యిద్ది. ఇంకోటి ఇదిగో ఇప్పుడే చాయ్ అయితే వేడి పెట్టుకున్నాము. చాయ్ తాగేసి ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళేది ఉంది. ఒకటి స్పెషల్ ఉందనమాట, మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదిగోండి, మీకు మధ్యాహ్నం సాయంత్రం ఆన్ చేశాను వ్లాగు. ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఆన్ చేస్తున్నాను అనమాట వ్లాగు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. రెండు ఒకటి యాభై మూడు అయింది, అంటే రెండు అయింది టైము ఇప్పటి వరకు. ఇదిగోండి మొత్తం ఈ వర్క్ చేస్తానే ఉన్నాం. అంటే ఇగోండి మొత్తం పార్సిల్స్ అయితే పక్కన పెట్టాం, అయినవన్నీ ఆర్డర్ అయినవన్నీ ఇవన్నీ ఓపెన్ చేసి చూపించాం కదా, అవన్నీ మళ్ళీ మడతలు పెట్టుకొని కవర్లో సెట్ చేసుకొని నీట్గా జాగ్రత్తగా పెట్టుకొని ఇవన్నీ ఇలా సర్దుకొని మళ్ళీ పొద్దున్నే తీసి మళ్ళీ ఫస్ట్ కాంచి మొదలుపెట్టి
మడతలు పెట్టుకొని కనపడని వెట్టి చాకిరి చేస్తున్నాం. దీనికి ఎక్కువ స్టెయిన్ అవుతున్నాం అనిపిస్తుంది.
కష్టపడుతున్నాం అనమాట. జనాల నమ్మకం పొందడం కోసం ట్రస్ట్ చేసి గుడ్డిగా కొనేటట్టుగా నమ్మకం కలిగించుకుంటున్నాం అనమాట. క్వాలిటీ వైజ్ క్వాలిటీలో గుడ్డిగా కొనేయాలి. పలానా వాళ్ళ దగ్గర కొంటున్నాం అంటే సూపర్గా ఉంటుంది వాళ్ళ దగ్గర క్వాలిటీ అనేటట్టుగా మార్జిన్లు తక్కువ పెట్టుకొని
ఎవరికైనా సజెస్ట్ చేయాలన్నా పలానా అనూస్ వాళ్ళ దగ్గర బాగుంటాయి, అక్కడ కొనుక్కోండి అని చెప్పేసి అలా.
అని. సో అది సరేనండి, మరి వెళ్ళి పడుకుంటాం, ఇంకా పొద్దున్నే కలుస్తాం. ఓకేనా? Bye, good night, morning కలుద్దాం.